Hi friends, welcome to telugu web plus. మనిషి గత జన్మ రహస్యాలపై ప్రపంచవ్యాప్తంగా ఎన్నో పరిశోధనలు జరుగుతున్నాయి. ఈ విషయాలను నమ్మేవారు ఎందరుంటారో నమ్మని వారు కూడా అంతకు సమానంగానే ఉంటారు. కొందరు ప్రముఖులు, టాలీవుడ్ స్టార్లైన కొందరి గత జన్మ విశేషాలపై ఆస్ట్రో సైకాలజిస్ట్ ఎస్వి నాగనాథ్ గారు చెబుతున్న ఆసక్తికరమైన కథనాలను ఓ ప్రముఖ ఛానల్ ప్రసారం చేస్తోంది. ఈ లిస్టులో ఆ మధ్య రాజమౌళి గత జన్మ రహస్యాలను బయటపెట్టిన నాగనాథ్ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గత జన్మ రహస్యాలపై కొన్ని ఆసక్తికరమైన వివరణలు ఇచ్చారు. ప్రస్తుతం కోట్లాది మంది అభిమానులను పొందిన పవన్ కళ్యాణ్ గత జన్మలో మన దేశంలోని ఉత్తర ఈశాన్య ప్రాంతంలో జన్మించాడు అన్న విషయాన్ని బయటపెట్టాడు. పవన్ కళ్యాణ్ గత జన్మలో కన్యాలగ్నంలో జన్మించాడు అని అంటూ ఆ జన్మలో పవన్ మంచి అందంగా, రొమాంటిక్ పర్సన్గా జీవితాన్ని గడిపిన నేపథ్యాన్ని వివరించాడు. పవన్ ఒక రాజుల వంశంలో పుట్టిన విషయాన్ని కూడా వివరిస్తూ ఆ జన్మలో అనేక గుప్తదానాలు కూడా చేసిన విషయాన్ని నాగనాథ్ బయటపెట్టాడు. అంతేకాదు, పవన్ కళ్యాణ్ ఒక నిర్ణయం తీసుకుంటే ఎటువంటి పరిణామాలు ఎదురైనా ఆ నిర్ణయాన్ని ముందుకు తీసుకువెళ్లే ధైర్యం, చొరవగల వ్యక్తిత్వం గత జన్మ నుంచి కూడా పవన్కు ఉంది అన్న విషయాన్ని వివరించాడు. సామాజిక పరంగా పవన్ ఎలాంటి వారినైనా ప్రభావితం చేయగల శక్తి పవన్కు గత జన్మ నుండి వచ్చిన విషయాన్ని వివరించాడు. పవన్ కళ్యాణ్ ప్రస్తుత జీవితంలాగే పెళ్లికి సంబంధించి గత జీవితంలో కూడా అనేక సమస్యలను ఎదుర్కొన్న విషయాలను ఆసక్తికరంగా వివరించాడు నాగనాథ్. పవన్ క్రితం జన్మలో వ్యతిరేకులు పవన్ ఆరోగ్యం దెబ్బతీసే విధంగా ఒక మందు ఇచ్చి గత జన్మలో పవన్ ఆరోగ్యాన్ని పాడు చేశారు అన్న సంచలన విషయాలను కూడా నాగనాథ్ బయటపెట్టాడు. ఎంతో ఆసక్తికరంగా మరెంతో సంచలనంగా మారిన ఈ కార్యక్రమాన్ని తరచూ ఆ ప్రముఖ ఛానల్ రిపీట్ చేస్తోంది. అంటే టీఆర్పీ రేటింగ్స్ కోసం. ఆ ఛానల్ పవన్ గత జన్మ విశేషాలను కూడా ఏ విధంగా ఉపయోగించుకుంటుందో అర్థమవుతోంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.